హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బిగ్ బాస్ 8వ సీజన్లో నాలుగో వారానికైతే మనం వచ్చేసాం. మొదటి వారంలో బేబక్క, రెండో వారంలో శేఖర్ బాషా, ఇక మూడో వారంలో అభయ్ నవీన్ వెళ్లిపోయారు. ఇక నాలుగో వారానికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ అయితే ఎంతో ఆసక్తికరంగా ఎన్నో వాగ్వాదాల మధ్య సాగింది. ఇందులో కొందరైతే క్యారెక్టర్ల గురించి కూడా మాట్లాడి తెగరెచ్చిపోయారు. ఇలా మొత్తం ఈ వారమైతే ఆరుగురు సభ్యులు నామినేట్ అయ్యారు. వారిలో సోనియా ఆకుల, నాగమణికంఠ, పృథ్వీరాజ్ శెట్టి, ఆదిత్య ఓం, ప్రేరణ, నబీల్ ఉన్నారు. ఇక నామినేషన్స్ ఒక ఎపిసోడ్కే పరిమితం కావడంతో 8వ సీజన్ నాలుగో వారానికి సంబంధించిన ఓటింగ్ ప్రక్రియ అయితే సోమవారం రాత్రి నుంచే ప్రారంభించారు. ఇది ఎవరు ఊహించిన విధంగా సాగుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం 8వ సీజన్ నాలుగో వారంలో జరుగుతున్న ఓటింగ్ లో నబీల్ మొదటి స్థానంలో ఉన్నాడు. అతడి తర్వాత నాగమణికంఠ ఎక్కువ ఓట్లు పోలవుతున్నట్లు తెలుస్తుంది. వీళ్ళ తర్వాత స్థానంలో మాత్రం చాలా మార్పులైతే కనిపిస్తున్నాయి. ప్రేరణ మూడో స్థానంలో, ఆదిత్య నాలుగో స్థానంలో ఉన్నారు. మరి ఈ ఓటింగ్ కంటిన్యూ అవుతుందో లేదో చూడాలి. నాలుగో వారం ఓటింగ్ లో ప్రస్తుతం ఐదో స్థానంలో పృథ్వీరాజ్ శెట్టి ఉన్నాడు. అలాగే అందరికంటే చివర్లో ఆరో స్థానంలో సోనియా ఆకులా ఉంది. బిగ్ బాస్ ముద్దు బిడ్డగా పేరు తెచ్చుకున్న ఈ అమ్మడు చాలా తక్కువ ఓట్లతో చివరి స్థానానికే పరిమితమైపోయింది. అయితే ఓటింగ్కు ఇంకా చాలా సమయం ఉన్న నేపథ్యంలో ఈమె సేఫ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి veeksha TV.